ఇప్పుడు మనం 2024 సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు 4వ రాశి కర్కటక రాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో ప్రశ్నశాస్త్ర ప్రకారం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, కర్కటక రాశి జాతకం ఎట్లా ఉంది? పేరు బలం, జన్మస్థానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, నమ్మిన పని, చేసే పనిది, వృత్తి, వ్యాపారం, సంతాన బలంది, కుటుంబ బలంది, ఆరోగ్య బలంది, ధన బలంది, రుణ బలంది, రాజకీయ బలంది, కళారంగంది, క్రీడారంగంది, తలించిన కార్యంది ఎలా ఉంది చూడుతి. కర్కటక రాశి వారి జాతకం చెప్పాలంటే మాత్రం కరెక్ట్ బాబా. మురళీకృష్ణుడు వచ్చిండు, చిన్ని కృష్ణుడు వచ్చిండండి. అలాగే భక్తాంజనేయ స్వామి వచ్చిండు. ఒకానొక కాలంలో ఆంజనేయ స్వామి ఎక్కడుండి అంటే లాస్ట్కి మాత్రం తన హృదయంలో ఉన్నాడని సీతారామచంద్రుని చూపించిన శ్రీ ఆంజనేయ స్వామి, భక్తాంజనేయ స్వామి వచ్చిండండి. అలాగే మాత్రం మహాభోళేశ్వరుడు మహాశివుడు వచ్చిండండి వారి జాతకముల. ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయండి వారి పేరు మీద. వారి జాతకంలో నవగ్రహాల్లో చూడాలంటే వారికి మాత్రం 7 గ్రహాలు బాగలేవండి, 2 గ్రహాలు మంచిగా ఉన్నాయండి. ముఖ్యంగా రాహు, కేతు, శని ఈ 3 గ్రహాలు చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి. కానీ మాత్రం ముఖ్యంగా రాహుగ్రహం, కేతుగ్రహం, శనిగ్రహం, గురుగ్రహం సంవత్సరాల తరబడి ఉంటాయండి. ఇక రవి, చంద్ర, కుజ, బుధ ఏరే గ్రహాలు మాత్రం ఇవి కొన్నాళ్ళ వరకే పరిమితం ఉంటాయండి. ఈ 4 గ్రహాలు రాహు, కేతు, శని, గురు ఈ 4 గ్రహాలు మాత్రం ఖచ్చితంగా కొన్ని సంవత్సరాల తరబడి ఉంటాయి. మిగతా 5 గ్రహాలు నెలన్నర, 4.5 నెలలు, ఒక నెల ఇలా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం ముఖ్యమైన ఈ 3 గ్రహాలు మాత్రం రాహు, గురు, రాహు, కేతు, శని గ్రహం మాత్రం చాలా వరకు అచ్చుబాటు లేదండి. అందువలన మాత్రం చాలా వరకు అష్టకష్ట ఫలాలు చిక్కులు పడ్డారు వీరు గత కొన్ని సంవత్సరాల నుంచి, 2.5 సంవత్సరాల నుంచి. ఇప్పుడు వీరికి అష్టమ శని లాస్ట్ ఘడియలో ఉన్నదండి. వీరి జాతక బలానికి ఈ vijayadashami ఘడియకు మాత్రం తగ్గిపోయే అవకాశం ఉంది. అలాగే మాత్రం నెక్స్ట్ రాబోయే కాలంలో మాత్రం vijayadashami ఘడియ మొదలైతే అప్పటి నుంచి మాత్రం దీపావళి వరకు మాత్రం అష్టకష్ట చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ వీరు కూడా ప్రయత్నం చేయాలండి. ఆ గ్రహశాంతి చేసుకుంటే చాలా వరకు మంచిది. శనేశ్వరుని పూజ చేయటం, సద్బ్రాహ్మణులతో విప్రులతో పూజ చేపించుకోవడం, అలాగే నవగ్రహాల్ని పూజ చేపించుకోవడం, అలాగే మాత్రం వీరి తైలాభిషేకం చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో సహా ఇది ఆచరిస్తే మన హైందవ ధర్మశాస్త్ర ప్రకారం ఆచరిస్తే చాలా వరకు మంచిదండి. మాత్రం ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కాదనుకుని మామూలుగా ఎలా జరిగితే అలా అనుకుంటే మాత్రం విపరీతమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుందండి. ముఖ్యంగా నమ్మిన వారి నుంచి నష్టం, ఆరోగ్యంలో ఇబ్బంది, అష్టకష్ట చిక్కులంటే మాత్రం అష్ట ఐశ్వర్యాలంటే ఇల్లు ఒకటి, భూమి, సంతానం, కళ్యాణం, కీర్తి, వాహనం, అలాగే మాత్రం వంశకీర్తి, విద్య, యోగం, ఆరోగ్యం, ఇది అష్ట ఐశ్వర్యాలండి. ఇంకా అష్ట కష్టాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం జీవిత ఖైదు కావటం, లేనిపోని చికాకులు రావటం, సంతానం దూరం కావటం, సంసారం దూరం కావటం, రుణ చిక్కులు రావటం, రాజకీయం భంగం కావటం, అలాగే మాత్రం ముఖ్యంగా మానసికంగా విధ్వంసం కావటం, ప్రేమించిన వారు దూరం కావటం, తల్లిదండ్రులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, లేదా ఎవరైనా కావచ్చు, ఇలాంటి సంఘటనలు, ప్రాణ నష్టం రావటం, గృహ నష్టం రావటం, అలాగే వాహన నష్టం రావటం, దారిద్ర్య బాధలు బాధించటం, ఈ అష్ట కష్టాలు అంటారండి. ఈ అష్టకష్ట యోగ బలాలు తొలగిపోవాలంటే ఖచ్చితంగా శనేశ్వరునికి మాత్రం పూజ చేపించాలండి. అలాగే నవగ్రహాలు కూడా పూజ చేపించాలండి. సద్బ్రాహ్మణులతో విప్రులతో చేపించడం చాలా వరకు మంచిది. అలాగే రాజకీయ రంగం వారికి విపరీతమైన చిక్కులు తప్పవండి. వారి జాతక బలం మీద నిందలు, నీలాప నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చంద్రుడికి, కృష్ణుడికి, శివుడికి, భగవంతులకు, దేవుళ్ళకి నిందలు తప్పలేదండి. ఏ రాశి వారైనా సరే నిందలు తప్పవండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అన్ని గ్రహ యోగ బలంలో చూడాలంటే మాత్రం వీరికి ముఖ్యంగా గురుగ్రహం బాగుంది కాబట్టి వీరికి ఎక్కడ పోయినా గురుగ్రహం అనుకూలత ఉంటే దైవం వెంట ఉన్నట్టే. ఎన్ని కష్టాలు వచ్చినా మాత్రం ఆ దైవబలం వీరికి సహకారం ఉంటుంది. అలాగే వీరి ఆత్మవిశ్వాసం కూడా మాత్రం చాలా ఉంటే మాత్రం తిరుగుండదు వీరి జాతక బలానికి. చంద్రమహారదశ జాతకం కాబట్టి ఆలోచన శక్తి చాలా ఉంటుంది వీరి పేరు మీద. అలాగే వీరి జ్యోతిష్యంలో అమాస కూడిన సోమవారం, అమాస కూడిన మంగళవారం, అలాగే పౌర్ణమి కూడిన సోమవారం వీరికి కలిసి వచ్చే అవకాశం లేదు. కానీ వాస్తు ప్రకారం లేని ఇంట్లో ఉన్నవారు మాత్రం వాస్తు సరి చేసుకోవడం మంచిది, లేదా మాత్రం ఇతర గృహం మారటం మంచిది. అది సొంత గృహం వారైనా సరే, కిరాయి గృహం ఉన్నవారైనా సరే. సొంత గృహం వారైతే 100కి 100% ఫలితాలు ఉంటాయండి. కిరాయికి ఉన్నవారైతే మాత్రం అంటే బాడుగు ఉన్నవారు, లీజుకు ఉన్నవారు 50% ఉంటుంది. వెండి బంగారం కలిసి రాదండి వీరి పేరు మీద. వస్త్రం కలిసి వస్తుంది, వాహనం కలిసి వస్తుంది. అలాగే మాత్రం పెద్ద పెద్ద బహుళ అంతస్తులు కట్టేవారు, బిల్డర్లు, అలాగే మాత్రం మీరు జ్యోతిష్యంలో ఇంజనీరింగ్ రంగం వారు కొన్ని అరిష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అరిష్టాలు కూడా తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా నవగ్రహాలకి శనేశ్వరుని పూజ చేయటం మంచిది. శివుడు వచ్చినండి, శివుడిని రుద్రాభిషేకం చేపించడం, తైలాభిషేకం చేయటం, అలాగే మాత్రం తేనె అభిషేకం చేపించడం, పుష్పాభిషేకం చేపించడం కూడా మంచిది. శ్రీకృష్ణుడు వచ్చిండు, శ్రీకృష్ణుడి ఆరాధన చేయడం కూడా చాలా వరకు మంచిది. కళాకారులు, క్రీడాకారులకు ఆంజనేయ స్వామి వచ్చిండు, మనకు సర్వ బాధలు, చిక్కులు, చికాకులు, అలాగే మానసిక ఒత్తిడి, ఒక లేనిపోని భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నాయని అనుకునేవారికి, ఉన్నవారికి ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా మంచిది. కానీ హనుమాన్ చాలీసా చదవటం చాలా మంచిది. పంచముఖి ఆంజనేయ స్వామిని 5 మంగళవారాలు దర్శనం చేయటం చాలా వరకు మంచిది. అలాగే కాషాయ వస్త్రధారణ తొడగటం కూడా చాలా వరకు మంచిది వారి పేరు మీద. ముఖ్యంగా నమ్ముకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. పెద్దల ఆస్తి తగాదాలు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జ్యోతిష్యంలో ప్రేమ విషయంలో మాత్రం ప్రేమ గెలవాలనుకునేవారు మాత్రం టైం తీసుకోవడం మంచిదండి. కానీ మాత్రం ఖచ్చితంగా ఆ ప్రేమ గెలవాలి, ప్రేమ వివాహం కావాలి, మనకు దూరమైన వారు దగ్గరే కావాలనుకొని మాత్రం గుడ్డి నమ్మకంతో మాత్రం నడవకండి. ఇవాళ కాకపోయినా ఏదో ఒక రోజు మాత్రం మీ ప్రేమ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి ఈ రాశి వారికి. కాదు ఇప్పటికిప్పుడే కావాలనుకుంటే మాత్రం చాలా విపరీతమైన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. మానసిక పరంగా మాత్రం వీరికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒక్కోసారి ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన ఉంటుంది. అలాగే ఎవరినైనా నష్టం చేయాలన్న ఆలోచన ఉంటుంది. అలాగే పెద్దల మాట గ్రహించకపోవటం, ఒకటి చెప్తే ఒకటి అర్థం చేసుకోవటం, మతిమరుపు రావటం, అలాగే కోప ఆవేశ ఉద్రేక స్థితిలో ఉండటం, అలాగే చెప్పుడు మాటలు వినటం, అలాగే చేసే పని మీద శ్రద్ధ లేకపోవటం, అలాగే మాత్రం వృత్తి వ్యాపారం మీద ధ్యాస లేకపోవటం, పెద్దల మాట గ్రహించకపోవటం, గంటకు ఒకసారి గుణం మారటం, చిన్నపిల్లల మనసుతో వలె ఉండటం, ఒక్కోసారి నవ్వటం, ఒక్కోసారి ఏడవటం, ఒక్కోసారి కోపడటం, ఒక్కోసారి విపరీతంగా ప్రవర్తించడం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయండి. సంఘటనలు చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా వీరు ఆంజనేయ స్వామిని పూజ చేయటం, నవగ్రహాన్ని పూజ చేయటం, శనీశ్వరుని ఆరాధన చేయటం, ఈశ్వరుని ధ్యానం చేయటం, సద్బ్రాహ్మణులతో శాంతి చేయించుకోవడం చాలా వరకు అవసరమండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.